సమ్మర్లో ఆరో నెలలు అయితే ఇంటి పని అయితే స్టార్ట్ చేసామండి. ఏముందిలే చిన్న కిచెనే ఇంకా తొందరగా అయిపోద్ది అన్నట్టు అనుకున్నాం. కాంట్రాక్ట్ కూడా ఇంకా నెల పదిహేను రోజులు ఇంకా తొందరగా చేసి ఇచ్చేస్తాం అని అన్నాడు. ఇంకా ఆరో నెల వర్షాలు అయితే మాకు ఇక్కడ పెద్దగా ఉండదు, ఏం లేదన్నా ఇంకా కాస్త లేట్గా పడతాయి ఏడు ఎనిమిది నెలలకి. సమ్మర్లో విపరీతంగా వేడి ఎక్కువ అండి. ఇంకా వచ్చే వర్కర్స్ కూడా ఇంకా చాలామంది ఇంకా రాకుండా పనులు కూడా అలా లేట్ అయితే అయిపోయేవి. అలా మెల్లగా ఎలాగోలాగా స్లాబ్ పనికి అయిపోయి ఇంకా తర్వాత వర్షాలు అయితే స్టార్ట్ అయ్యేవి. ఇంకా లోపల పనులు అయితే టైల్స్ ఇవన్నీ చేసేసుకున్నాము. ఇంకా పాత కిచెన్ అంతా మొత్తం తీసేసి ఇంకా హాల్లో రూమ్లో అయితే పెట్టుకున్నామండి. అక్కడే వంట పనులు కూడా ఇంకా అక్కడ ఇక్కడ చేయడం అయితే ఇంకా అలా కొన్ని రోజులు అయితే కొనసాగింది. ఇంకా మా ఇల్లు మొత్తం ఇంకా చిందరవందరగా ఇలా అయితే కొనసాగుతూనే ఉందండి. ఇంకా కిటికీ నుండి చూస్తే ఇంకా వర్షాలు ఇంకా చూసారా ఇలా కనిపిస్తుంది. ఇంకా బయటికి వెళ్ళి చూస్తే మొత్తం ఇంకా రోడ్డు నిండా ఇంకా నీరైతే నిండిపోయింది చెరువులాగా.
సిమెంట్ పనులు అంటే ఇంకా మాటలు చెప్పేది కాదు, ఇల్లంతా చికాకు, ఎంత తొందరగా తేలుతుంది అన్నట్టు ఎదురు చూస్తుంటాము.
స్లాబ్ అయిపోయిందంటే వైరింగ్ పని, ప్లంబర్ పని, టైల్స్ పని ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి అయిన తర్వాత వర్షాలు తగ్గిన తర్వాత కార్పెంటర్ పని, పాత కిచెన్ తర్వాత కబోర్డ్స్ వేయండి, సన్మైకా మీద అంతా తీసేసి ఇలా.